Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అనమాట. ఈరోజు స్టిచ్చింగ్ వీడియో అండి. చీరలు ఫాల్స్ వేస్తున్నాను. 5-6 చీరలు ఉన్నాయని నిన్న వీడియోలో చెప్పాను కదండి. ఆ చీరలకే ఫాల్ వేస్తున్నాను. ఈ వేరే వాళ్ళవి అనమాట. అర్జెంటు కావాలన్నారని ఫాల్ చేస్తున్నానండి. ఈ చీర వేరే వాళ్ళది, పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఫాల్స్ అందుకు వేసేసాను, చెరుగులందుకు వేసేసానండి. కంప్లీట్ అయింది. ఇంకా మడత పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత నర్సింగ్ కలర్ చీర అనమాట. నర్సింగ్ కలర్ ఫాల్ చేస్తున్నాను. ఈ శారీ నాదేనండి, ఫాల్ చేసేసుకుంటున్నాను. వీటి బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేశానండి. ఆ వీడియో కూడా ఉంది, ఇప్పుడు పెట్టిన ఉంది చూడండి వీడియో కూడా. చీర అంతా ఆల్ ఓవర్ ఆ విధంగా ఉంటుంది. ఎల్లో లైన్స్ లైన్స్ వచ్చేస్తుంది. బార్డర్ మటుకు అట్లా ఫ్లవర్స్ వచ్చినాయి, కలంకారీ బార్డర్స్. బ్లౌజ్ కూడా కలంకారీ వచ్చిందండి. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసేస్తున్నాను. కటింగ్ చేసేసానండి. ఇంకా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. Back part, front part, cross పట్టీలు, హ్యాండ్స్ అవన్నీ జాయింట్ చేసేస్తున్నానండి. ఇవి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి కింది సైడ్ కుచ్చుళ్ళు పెట్టేశాను. మోడల్ ఇదొక మోడల్ అనేసి రెండు హ్యాండ్స్కి పెట్టేశానండి. ఇంకా బ్యాక్ పార్ట్ అవన్నీ స్టిచ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చేసేసానండి. ఇంకా ఎక్స్ట్రా పీస్ ఉంటే అవి కట్ చేస్తున్నాను. ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేస్తే నీట్గా ఉంటుందండి. ఇదంతా కట్ చేయాలి. ఇప్పుడు ఇవంతా కట్ చేసేసానండి. ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేశాను, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అన్నీ జాయింట్ చేసేసేయాలండి. Front part, back part, hands అవన్నీ జాయింట్ చేసేయాలి. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇంకొకటి ఫాల్స్ ఉంటే ఆ ఫాల్ వేసేస్తున్నానండి. ఫాల్ ఇంకో 2 చీరలు ఉన్నాయండి. ఆ 2 చీరలు ఫాల్ వేస్తే కంప్లీట్ అవుతాయి. ఎల్లో కలర్ శారీ అనమాట. బుట్టల వీడియో ఎందుకు పెడుతున్నారు అంటున్నారండి. బుట్టల వీడియో అంటే ఎవరన్నా ఖాళీగా ఉన్నారనుకో ఇంటి దగ్గర, ఇంటి ఎక్కడికి బయటికి పోయి పని చేయలేము అనుకునే వాళ్ళకి ఇంటి దగ్గర బుట్టలు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు, బుట్టలు అల్లేసుకోవచ్చు అని బుట్టల వీడియో పెడుతున్నానండి. తర్వాత ఇవి కూడా చీరలు ఫాల్ వేయడం, బ్లౌజులు కుట్టడం ఇవి కూడా అంతేనండి. ఇంట్లో మనకు చేతనైన పని ఏదైనా కానీ చేసుకోవచ్చు, 4 రూపాయలు సంపాదించుకోవచ్చు అనేసి ఈ వీడియోలు పెడుతున్నానండి.
మీరు కూడా ఇదే విధంగా పెట్టచ్చు అని లేదు, మీకు ఐడియా వస్తుందని, మీకు మీ ఏరియాలో ఏది కంఫర్ట్గా ఉంటుందో అది మీ వీలును బట్టించి పెట్టుకుంటారనేసి బిజినెస్ ఆ విధంగా అన్ని వీడియోలు పెడుతున్నానండి. స్టిచ్చింగ్ వీడియో కానీ, బుట్టలల్లే వీడియో కానీ అవన్నీ. బ్లౌజ్ కంప్లీట్ అయిందండి. హ్యాండ్స్కి కుచ్చులు వచ్చినాయి. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందనమాట. గోటు పెట్టేశాను మొత్తము. ఇంకా హెమ్మింగు, హుక్స్లు, దారాలు అవన్నీ పెట్టేసేయాలండి. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. కలంకారీ బ్లౌజ్ అనమాట. స్టిచ్చింగ్ చేసేసుకున్నానండి నేను, కంప్లీట్ అయిపోయింది. ఉక్సులు దారాలు అవి కూడా వేసేస్తున్నాను, వేసేసానండి. చూడండి, ఉక్సులు దారాలు అవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. హెమ్మింగ్ అందుకు వేసేసాను. బాగా స్టిచ్చింగ్ చేశానండి. ఉక్సులు అందుకు వేసేసాను, కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్ చేయడం కానీ, ఉక్సులు పెట్టడం కానీ, దారాలు పెట్టడం కానీ, హెమ్మింగ్ చేయడం కానీ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొక బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసుకున్నానండి. అవి పఫ్ హ్యాండ్స్ పెట్టేసుకున్నాను, అవి కూడా చూపిస్తాలేండి. ఈ వీడియోలో లేదు, రేపు వీడియోలో అట్లా వచ్చేస్తుంది. ఈరోజు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టాను. శారీ అండి, శారీకి ఫాల్ వేసాను కదా, అదే ఇంకా చీర అంతా all over yellow lines lines వచ్చిందండి. చూడండి, చెరుగులందు గుట్టేశాను, కంప్లీట్ అయింది. ఇట్లా ఆల్ ఓవర్ లైన్స్ లైన్స్ వచ్చేసి.